రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం చినరామనయ్యపేట పంచాయతీలో వైసీపీ హయాంలో జరిగిన పోలవరం నిర్వాసితుల భూ కుంభకోణం ప్రాజెక్టుని అడ్డం పెట్టుకుని గిరిజనులను మోసం చేసి నకిలీ ధ్రువపత్రాలు తయారు చేసి అధికారులను లంచాలతో మభ్యపెట్టి కోట్ల రూపాయలు భూ కుంభకోణానికి పాల్పడ్డారని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ స్పందించి చర్యలు తీసుకోవాలని బాధితుడు మట్టా మోహన్ బాబా గౌడ్ తెలిపారు.
అక్కడ ఆ రైతులకు రావాల్సిన సొమ్మును కొంతమంది దళారులు, ఆ దళారుల ముఖ్యులైన కోమల కిషోర్ సత్యనారాయణ, శిరసం పెద్దబ్బుల ద్వారా ఇలాంటి వాళ్ళు మరి వీళ్ళు బోకరేజ్ చేసి కొంతమంది ఆఫీసర్లతో కుమ్మక్కై ఈ భూమి యొక్క డబ్బులను మరి వాళ్ళు కాజేశారండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారండి. వాళ్ళకి వైసీపీ గవర్నమెంట్ కొమ్ము కాసండి. వైసీపీ నాయకులైన మరి శిరసం పెద్దబ్బుల భార్య జడ్పీటీసీ, ప్రజెంట్ జడ్పీటీసీ కింద ఉందండి. ఆవిడ యొక్క అండదండలు, అలాగే అనంతబాబు యొక్క అండదండలతోటి వీళ్ళంతా కూడా కోమల కిషోర్ గారు వాళ్ళు కూడా దొంగ పట్టాలు తయారు చేయించి ఆ భూమి యొక్క డబ్బులను కాజేశారండి. దాని మీద వీరంతా కూడా ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి పాడేరు వెళ్ళారండి. వెళ్తే ఆయన వెంటనే కూడా స్పందించి దీనిపై వెంటనే విచారణ జరపాలని చెప్పి పోలవరం ప్రాజెక్ట్ ఆఫీస్ వారికి వెంటనే దాని మీద ఒక లెటర్ పెట్టారండి. దాని మీద పోలవరం ప్రాజెక్టు వారు పోలీసు వారికి రాసి దీని మీద ఇంట్రాగేషన్ చేయగా ఇంట్రాగేషన్లోనే ఇవన్నీ కూడా దొంగ పట్టాల కింద తేలి దాని మీద ఈ 2,25,00,000 రూపాయలు కూడా వాళ్ళ నుంచి రికవర్ చేయాలని చెప్పి వాళ్ళకు ఆర్డర్ వేశారండి. దాని మీద ఈ రోజు వరకు కూడా ఏ విధమైన కదలిక లేదండి. 2 సంవత్సరాలు పూర్తయినా కానీ దాని మీద ఈ రోజు కూడా ఛార్జ్ షీట్ వేయలేదండి. తర్వాత అలాగే గోకారం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మరి వీళ్ళంతా కూడా వంతల రాజేశ్వరి గారు ఆధ్వర్యంలో కలిసినప్పుడు మరి దీని మీద మేము సిబిఐ ఎంక్వైరీ చేసి ఇందులో ఉన్న తిమింగలాలను బయటికి లాగుతామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగిందండి. దీన్ని మరి దయచేసి లోకేష్ గారు మరి ఆయన దృష్టిలో పెట్టడానికి మేమంతా కూడా సిద్ధమయ్యామండి. సరే, ఇది ఎలాగుండగా 83 ఎకరాల భూమిని మరి ఒక కొండని, ముంపులో లేని కొండని మరి ఈ దళారులంతా కూడా ఏకమయ్యి మరి